కూడా అర్థం కాని పరిస్థితి. ఎందుకు ఆ ప్రభుత్వం వారే ముఖ్య కారకులని చెప్పుకున్న ఆ ప్రభుత్వం పదిహేను ఆగస్ట్ రెండు వేల ఇరవై మూడు తర్వాత వారి సర్వీసెస్ని పొడిగించుకోకుండా ఎందుకు మోసం చేసిందో కూడా అర్థం కాని పరిస్థితి. వారి సర్వీస్లో ఉన్నారో లేదో కూడా అర్థం కాని పరిస్థితి. ఎందుకు ఆ ప్రభుత్వం వాలంటీర్లు మోసం చేసిందో కూడా వారే చెప్పాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా కూడా సమగ్రమైన రిపోర్ట్తో రమ్మని చెప్పేసి ముఖ్యమంత్రి గారు మంత్రిమండలి ఆదేశించడం జరిగింది డిప సంబంధిత శాఖని. తప్పకుండా తర్వాత నెక్స్ట్ వారి గురించి తగు నిర్ణయం తీసుకుంటుందని చెప్పేసి కూడా మనం చేస్తాం. నేను అదేవిధంగా G O number six and seven సచివాలయం ఉద్యోగస్తులకి వాలంటీర్ వాలంటీర్లకి ప్రతి నెల రెండు వందల రూపాయల ఆర్థిక సహాయం చేయబడింది. దేనికోసమంటే న్యూస్ పేపర్ కొనుక్కోవటం కోసం. న్యూస్ పేపర్ కొనుక్కోవటం కోసం రెండు వందల రూపాయలు ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక సాయం సాయం చేయడం జరిగింది. ఆ జీవోని ఈరోజు విత్డ్రా చేసుకోవటం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. ఎందుకంటే సోషల్ మీడియాలో సోషల్ మీడియా ద్వారా ఏ వార్తకైనా సరే యాక్సెస్ ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. ప్రత్యేకంగా వీళ్ళంతా ఉద్యోగస్తులు కాబట్టి అది పెద్ద సమస్య కాదు. సోషల్ మీడియాలో అన్ని పేపర్లు అందుబాటులో ఉంటున్నాయి, అన్ని వార్తలు అందుబాటులో ఉంటున్నాయి. అంతేకాకుండా ఇక్కడ సంవత్సరానికి నూట రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. ఈ రెండు ఈ నూట రెండు కోట్ల ద్వారా మాకున్న సమాచారం ఏంటంటే కేవలం ఒకే ఒక పత్రికని కొనటం జరిగిందని చెప్పేసి చెబుతా ఉన్నారు. ఈ విధంగా ఏ విధంగా ఇటువంటి ఉత్తర్వులు ఇచ్చారు, ఈ నూట రెండు కోట్లు ఏ పత్రికకి లబ్ధి చేకూరింది, ఉద్దేశపూర్వకంగా జరిగిందా లేకపోతే ఏ విధంగా జరిగింది? ఎందుకంటే మాకున్న సమాచారం ఏ ఇతర పత్రికను కూడా ఈ సచివాలయ ఉద్యోగస్తులు కానీ ఈ వాలంటీర్లు కానీ కొన్నట్లు ఎక్కడ సమాచారం లేదు. కాబట్టి ఏ విధంగా జరిగింది, మోడస్ ఆపరేషన్ ఏంటి, ఎందుకు ఇచ్చారు, దీని ద్వారా ఈ సంవత్సరానికి నూట రెండు కోట్ల రూపాయలు ఏ పేపర్కి లేకపోతే ఏ మీడియాకి లబ్ధి చేకూరిందో కూడా సమగ్రమైన సమాచారాన్ని అంది అందించమని చెప్పేసి కూడా చెప్పడం జరిగిందని చెప్పేసి రిపోర్ట్ ఇవ్వమని చెప్పేసి ఆదేశించడం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని దాని పేరు మార్చి మహనీయుడు అల్లూరి సీతారామరాజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా పేరు పెట్టడం కోసం ఆమోదించడం జరిగింది. ఆ పేరు మార్పు కోసం ఉభయ సభల ముందు కూడా ఈ ఈ విషయాన్ని ప్రవేశపెట్టి తద్వారా సభల ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా పేరు మార్చడం కోసం రిక్వెస్ట్ చేయడానికి తీర్మానించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా కూటమి యొక్క మొట్టమొదటి వంద రోజులు పరిపాలనలో భాగంగా ఆరోగ్య ప్రజల ఆరోగ్యానికి అత్యంత ప్రాధా ప్రాధాన్యతనిస్తూ S T elevation myocardial infarction STEMI కార్యక్రమాన్ని ప్రారంభించడానికి మంత్రిమండలి ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాను. దీని ద్వారా ప్రాణాంతకమైన ఏదైతే ఉన్నాయో జబ్బులు ఉన్నాయో, కార్డియాక్ కానివ్వండి, క్యాన్సర్ కానివ్వండి, వీటన్నిటికీ అనుమానం రాగానే వాళ్ళంతా కూడా ఇన్వెస్టిగేషన్ చేసుకోవటానికి, పరీక్షించుకోవటానికి, పరీక్షలు నిర్వహించుకోవటానికి ప్రభుత్వ హాస్పిటల్లో తగు చర్యలు తీసుకోవటం కోసం ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తామని చెప్పేసి మనం చేస్తాం. ఇప్పుడు కార్డియాక్ సమస్య ఉంటుంది, ఆ స్వీట్ అవర్స్ ఏదో అంటారు, ఒక గంటనో ఏదో గోల్డెన్ అవర్ గోల్డెన్ అవర్స్. ఆ గోల్డెన్ అవర్స్లో కనుక సరైన మందు కనుక ఇచ్చినట్లయితే కొంత సమయం ట్రీట్మెంట్కి పేషెంట్ కొంత సమయం లబ్ధి చేకూరుతుంది. సో అటువంటి మందులు కూడా సబ్సిడైజ్డ్ రేట్స్ మీద ప్రభుత్వ హాస్పిటల్లో నిల్వ ఉంచడానికి, అక్కడ ట్రీట్మెంట్ చేయటానికి, లేదు ఎవరికైనా సరే క్యాన్సర్ ఉందని లేకపోతే కార్డియాక్కి సంబంధించిన సమస్య ఉందని భావిస్తే ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళందరికీ కూడా పరీక్షలు చేయించుకుంటానికి ఈ కార్యక్రమం తీసుకోబడుతుందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా స్కూల్ చిల్డ్రన్ అందరికీ కూడా మనకి ఏ విధంగా అయితే ఆధార్ కార్డు ఉండి ఆధార్ కార్డులో మన సమాచారం అంతా ఏ విధంగా అయితే పొందుపరచబడిందో, అపార్ ఐడి కార్డ్స్ కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ కార్డ్స్ని తయారు చేసే కార్యక్రమం కూడా మొదలు పెట్టబోతున్నామని చెప్పేసి మనం చేస్తాము. ప్రతి విద్యార్థికి సంబంధించిన ఆరోగ్యపరమైన విషయాలన్నింటినీ కూడా ఇన్ఫర్మేషన్ అంతా కూడా దాంట్లో పొందుపరుస్తు ద్వారా భవిష్యత్తులో కూడా వాళ్ళకి ఉపయోగం ఉంటుందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇండస్ట్రీస్, ఈ ప్రభుత్వం యొక్క అత్యంత ప్రాధాన్యమైన లక్ష్యం ఏమిటంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాల్ని కల్పించాలనేది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఆ లక్ష్యాన్ని సాధించడానికి ఉన్న అవి అన్ని అవకాశాలు కూడా వినియోగించుకుని ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పరంగానే కాకుండా పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేసి ప్రైవేట్ రంగంలో కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం ఈ ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని చెప్పేసి మనం చేస్తాను. సిజిటిఎస్ఎంఈ ద్వారా ఎంఎస్ఎంఈలకి, సూక్ష్మ మరియు చిన్న తరహా పరిశ్రమలకి క్రెడిట్ గ్యారంటీ కల్పించడం కోసం, ఒక భరోసా కల్పించడం కోసం ఐదు వేల కోట్లు అందుబాటులో ఉంచే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం ఈరోజు మంత్రిమండలి ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. దీని ద్వారా సూక్ష్మ చిన్న తరహా పరిశ్రమల్ని అభివృద్ధి చేయటం కానివ్వండి, వాళ్ళు ఎదుర్కొంటున్న అనేక క్రెడిట్కి సంబంధించిన సమస్యలకి పరిష్కారం లభిస్తుందని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాను. దీని ద్వారా ఈ రాష్ట్రంలో యువ పారిశ్రామికవేత్తలకి మంచి భవిష్యత్తు కల్పించాలనేది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం అని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న అనేక పారిశ్రామిక అభివృద్ధికి ఇస్తున్న అనేక ఆర్థికపరమైన సహకారాలు ఏదైతే ఉన్నాయో, స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో ఆ స్కీమ్స్ని అనుసంధానించుకుంటూ ఈ రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి జరిగే విధంగా సహకరిస్తూ ఆ పారిశ్రామిక అభివృద్ధి ద్వారా ఈ ఉద్యోగాల కల్పన లక్ష్యం ఏదైతే ఉందో అది సాధించాలనేది ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశం అని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. హోంశాఖ.